ఆచార్య చాణక్యుడు ఒకసారి చెప్పాడు, పాము మన శరీరాన్ని మాత్రమే హాని చేస్తుంది. కాని కొన్ని వ్యక్తులు మన మనసును, మన భవిష్యత్తుని విషపూరితం చేస్తారు. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు జీవితంలో విజయం సాధించాలనుకుంటే వీలైనంత త్వరగా ఈ రకాల వ్యక్తుల నుంచి దూరంగా ఉండాలి. 1. ప్రతికూల ఆలోచనలతో ఉన్నవారు మీ ఉత్సాహాన్ని, నమ్మకాన్ని దెబ్బతీస్తారు. ప్రతి పనిలో అడ్డంకులు సృష్టిస్తారు. 2. సోమరులు తమ నిర్లక్ష్యం వల్ల మీ విజయానికి అవరోధమవుతారు. 3. అసూయపడే వ్యక్తులు మీ విజయాన్ని చూసి మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. నమ్మకాన్ని దెబ్బతీస్తారు. 4. ద్రోహులు వారు అవసరమైనప్పుడు మోసం చేస్తారు. స్వప్రయోజనానికి మాత్రమే జీవిస్తారు. చాణక్యుడు చెప్పినట్టే ఈ వ్యక్తుల నుంచి దూరంగా ఉంటే మాత్రమే మనం నిజంగా విజయం సాధించగలము. ఇలాంటి చాణక్య నీతి సూత్రాలు ప్రతిరోజూ తెలుసుకోవాలంటే ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. జ్ఞానం పంచుకోండి, విజయాన్ని పంచుకోండి.